Hi friends, welcome to mydreamsworld. Selfie దిగేసి ముగ్గురు కారు దగ్గరకు రాగానే ధ్రువ్ ఏమైనా తిందామా, ఆకలేస్తుంది అన్నాడు చిన్న. ధ్రువ్ చుట్టూ చూస్తూ ఇక్కడ కాదు, కొంచెం ముందుకు వెళ్దాం, అక్కడ గార్డెన్ రెస్టారెంట్ ఉంది, అక్కడైతే చాలా బాగుంటుంది అంటూ మయూకా వైపు చూస్తూ చెప్పాడు. ఏంటి అలా చూస్తున్నాడు దొంగ వెధవా, ఇప్పుడేగా మాట ఇచ్చాడు అనుకుంది కోపంగా. చిన్న అదిగో చెరుకు రసం తాగుదాం పదా అన్నాడు. మరి మా చెల్లి అన్నాడు మయూకా వైపు చూస్తూ. తననెందుకు ఇబ్బంది పెట్టడం, కారులో కూర్చుంటుంది, మనం తాగేసి తనకి పట్టుకొద్దాం అంటూ చిన్న భుజంపై చేయి వేసి తీసుకెళ్లాడు. అయ్యో చాలా ఎక్కువ చేస్తున్నావు, నా జోలికి వస్తే చెప్తా అనుకుంటూ కారు డోర్ తీసి కూర్చుంది మయూక. ఇక్కడ జూఫైగాడు కార్తీతో, ఈలోపు నువ్వు వెళ్ళి ఆ పిల్లని ఆ అంటూ వెకిలిగా నవ్వాడు. కార్తీకి ఆ రోజు ధ్రువ్ కొట్టింది గుర్తొచ్చి అమ్మో వద్దురా అంటూ ఆగిపోయాడు. ఏ అని అడిగాడు సీరియస్గా. మా నోళ్ళని రానివ్వు, మీరంతా వాడి సంగతి చూడండి, నేను తన సంగతి చూసుకుంటా అన్నాడు మయు వైపు చూస్తూ. మరీ ఇంత భయం అయితే ఎలారా అంటూ ఎగతాళి చేసేసరికి అయితే నువ్వెళ్ళి చూస్తా అన్నాడు. ఏ డౌటా అంటూ మయూక వైపు వెళ్ళాడు. మయూక వెనక డోర్ తీసే ఉంచి కూర్చోవడంతో డైరెక్ట్గా వెళ్ళి తన పక్కనే కూర్చుని డోర్ వేశాడు. సడన్గా అలా చూసి షాక్ అయి, రే ఎవర్రా నువ్వు, దిగు ముందు అన్నది. అయితే ఈ జూఫైకి మహీ విద్యా విషయంలో ముఖ్య పాత్ర మయూకానే అని తెలియదు. దిగటానికి ఎక్కాను అంటూ చేయి పట్టుకున్నాడు. అంతే, పీకాక్ గర్ల్ ఉగ్ర రూపంతో ఎంత ధైర్యంరా నీకు అంటూ చంపలు టపాటపా వాయించి అటు నుంచి డోర్ తీసుకుని కారు దిగి, నిన్ను ఎక్కడో చూశానే అంటూ తమ్ము అని పిలిచింది పెద్దగా. ధ్రువ్ చిన్న వెనక్కి తిరిగి చూసి తాగుతున్న చెరుకు రసం వదిలేసి పరుగెత్తుకుంటూ వచ్చారు. ధ్రువ్ వాడిని చూడగానే గుర్తుపట్టేశాడు. వాడు కారు దిగి నన్నే కొడతావా చూడటు అని చూపించాడు. ముగ్గురు అటువైపు చూసేసరికి వీడి ఫ్రెండ్స్ అంతా జీప్లో నుండి దిగుతున్నారు చేతిలో రాడ్స్తో. అప్పుడు కార్తీ వాళ్ళతో వచ్చి, అరే బావా ఆ పిల్ల నాది, నువ్వు వీడి సంగతి చూడు అంటూ ధ్రువ్ వైపు చూపించాడు. ఛా మరదే మరి, నేనే 20 రోజుల నుంచి తనకి వీర లెవెల్లో ట్రై చేస్తుంటే నా వైపే చూడటం లేదు, మధ్యలో నువ్వేంట్రా అనుకుంటూ ధ్రువ్ కార్తీ మొహం మీద ఒక్క పంచిచ్చాడు. జూఫై గాడు, ఇంకా చూస్తారేంట్రా, ఏ కీలు కా కీలు విరిచి పారేయండి నా కొడుకుని అంటూ తన ఫ్రెండ్స్ వైపు చూశాడు. ధ్రువ్ తన పంచ తీసి పైకి కట్టి, చిన్న మీ చెల్లిని తీసుకుని కారులో కూర్చో అన్నాడు సీరియస్గా. లేదు ధ్రువ్, నేను కిడ్ని కాదు, ఫైట్ చేస్తా అంటూ యమ ఉత్సాహంగా చెప్పాడు చిన్న. ఈలోపే ఒకడు వచ్చి కరెక్ట్గా చిన్న మీద రాడ్డుతో కొట్టబోయాడు. ధ్రువ్ దాన్ని గాల్లోనే ఆపేసి, చిన్న వెళ్ళమని చెప్పా కదా అన్నాడు.
మరో మాట మాట్లాడకుండా చిన్న వెళ్ళి మయూక చేయి పట్టుకున్నాడు. ఆగు తమ్ము, వీళ్ళంతా నీకోసం వచ్చారా అంటూ ధ్రువ్ వైపు చూస్తూ అడిగింది మయూక సీరియస్గా. ఏదో చచ్చారులే, ఇప్పుడు అవసరమా అంటూ ఎదురుగా వచ్చిన వాడి దవడ పగిలిపోయేలా ఒక్క షాట్ ఇచ్చాడు. కార్తీ మయూక దగ్గరకు వచ్చి, హాయ్ బేబ్స్, నువ్వు నన్ను గుర్తుపట్టలేదా అంటూ నవ్వాడు. ఎవడ్రా నువ్వు అని అడిగింది కోపంగా. ఈలోపు చేత్తో పట్టుకున్న రాడ్ తీసుకుని కార్తీ నెత్తిన గట్టిగా కొట్టాడు ధ్రువ్. వాడు అబ్బా అంటూ తల పట్టుకుని విలవిలలాడుతుంటే ధ్రువ్ ఒక చేత్తో చిన్నాని మరో చేత్తో మయూకాని పట్టుకుని చిన్నాని కారులోకి తోశాడు. మయూకాని మాత్రం తన రెండు చేతులతో నడుముని పట్టుకుని పైకి లేపి కారు మీద కూర్చోబెట్టబోయాడు. వదలరా ఈడియట్ అంటూ ఓ గింజుకుంటుంటే కూడా వదలలేదు. ఏ ఏ అటు చూడు అని పెద్దగా అరిచింది. ధ్రువ్ ఒక చేత్తో తన నడుముని అలాగే పట్టుకుని ఇంకో చేత్తో వెనక నుంచి వచ్చిన వాడి గొంతు పట్టుకున్నాడు. వదులు అంటూ అరిచింది. ధ్రువ్ వాడి గొంతు వదలగానే నేను వదలమన్నది ఇదిరా అంటూ చూపించింది. ధ్రువ్ మయూక నడుము దగ్గర స్మూత్గా రబ్ చేస్తుంటే, ఏయ్ ఇందాక మాట ఇచ్చావు సెల్ఫీలు దిగితే నా జోలికి రానని అంటూ చేతి మీద ఒక్కటేసింది. అవును అన్నాను. అది ఒక గంట కావచ్చు, అరగంట కావచ్చు, పావు గంట కూడా కావచ్చు. అంతేకాని ఇంకెప్పుడు నీ జోలికి రానని నేను చెప్పలేదే. 5 నిమిషాలు టైం ఇవ్వు చెర్రీ, నాకు ఇది కూడా నచ్చింది అంటూ మళ్ళీ ప్రెస్ చేయబోతుంటే జూఫేగాడు వచ్చి ధ్రువ్ చేయి పట్టుకుని లాగాడు. నా పేరు చెప్పి ఈ సైక్ని రెండు తగిలించు అంటూ వాడి వైపు చూసింది. ధ్రువ్ తల కొట్టుకుంటూ వాడి గుండెల మీద ఎగ్గిరొక తన్ను తన్నాడు. మయూక చేతులతో నోరు మూసుకుని కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే మిగిలిన వాళ్ళంతా ధ్రువ్ మీదకు ఒక్కసారి అటాక్ చేశారు. అయ్యో అంటూ అరిచింది పెద్దగా. ధ్రువ్ వాళ్ళందరినీ కొడుతూ ఎందుకు అరిచావు అని అడిగాడు. మయూక ఏం మాట్లాడలేదు. నాకేమైనా అవుతుందనా అంటూ వాళ్ళని ఇష్టం వచ్చినట్లు కడుపులో గుద్దాడు. ధ్రువ్ కరాటే షాట్స్కి ఒక్కొక్కడికి అదిరిపోతోంది. నీకేమైనా అయితే ఫస్ట్ సంతోషించేది నేనే అన్నది సీరియస్గా. ఆ మాటకి సైక్కి సంఖ్య తిరిగింది. ఇంకా ఫోర్స్గా కొట్టేశాడు అందరినీ. కార్తీ లేచి, ఆపరా రే ఆపు, ఏంటి ఇంతలా కొడుతున్నావు, మమ్మల్ని చంపేస్తావా అని అడిగాడు. అప్పటికే గుడి దగ్గర జనాలంతా పోగై ఆశ్చర్యంగా చూస్తుంటే ఒక పెద్ద ఆయన వచ్చి కార్తీగాడి జుట్టు పట్టుకుని, మిమ్మల్ని చంపేసిన తప్పు లేదు, పోయిన నెల నలుగురు అమ్మాయిల్ని ఎంతలా ఏడిపించారు మీరంతా, పాపం వాళ్ళు ఎంత బ్రతిమలాడినా వినలేదు, అడ్డు వచ్చిన నన్ను తోసేశారు, మీకు ఈ మాత్రం జరగాల్సిందే అంటూ చోద్యం చూస్తున్న జనాలతో ప్రతిసారి ఈ అబ్బాయి రాలేడుగా అంటూ ధ్రువ్ వైపు చూపించి, రండి అందరం కలిసి వాయతీద్దాం అంటూ అరిచాడు. జనాలంతా కొట్టబోతుంటే అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. ధ్రువ్ జూఫై గాడిని కార్తీని వదల్లేదు, వెంబడించి మరీ కొట్టాడు.
చివరికి వాళ్ళిద్దరూ సారీ అన్నా అంటూ కాళ్ళ బేరానికి వచ్చారు. ధ్రువ్ ఆ పెద్దాయనతో ఆ అమ్మాయిలు సేఫ్గానే ఉన్నారా అని అడిగాడు. ఆ బాబు, ఏమీ కాలేదు, కానీ వీడు అక్కడ షూటింగ్లో పనిచేస్తాడు, అప్పుడప్పుడు వచ్చి ఆడపిల్లల్ని ఇలా ఇబ్బంది పెడతాడు. పాపం ఆ అమ్మాయిలు చాలా భయపడ్డారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి తీసుకెళ్లారు అన్నాడు. చూడు కార్తీ, నువ్వు వెల్ ఎడ్యుకేటెడ్వి, ఇలాంటి వాళ్ళతో తిరిగి నీ వాల్యూ తగ్గించుకున్నావు. ఇప్పుడు చూడు, వీడితో పాటు నువ్వు జైలుకు వెళ్తున్నావు అంటూ పోలీస్ జీపు వైపు చూపించాడు ధ్రువ్. జూఫై, ఇదేం బాగోలేదు, ఆ రోజు నువ్వు నా పెళ్లి చెడగొట్టావు, అందుకే నేను ఈరోజు నీ లవర్ జోలికి వచ్చాను అన్నాడు. అప్పటికే కారు దిగి అక్కడికి వచ్చిన మయూక, వెనక వచ్చిన చిన్న ఇద్దరు విన్నారు. అంతే, టప్పీమని చెరో చెంప వాయించారు. అయ్యో, వాడు ఏమన్నాడని అలా కొట్టారు, కరెక్టే కదా అన్నాడు అని ఓ తెగ ఫీల్ అయ్యాడు ధ్రువ్. తను నా చెల్లి, ఇంకా తను నా బెస్ట్ ఫ్రెండ్, పొరపాటున కూడా అలా ఆలోచన చేయడు అనగానే వాడు, నువ్వు కారులో కూర్చున్నావు, కాదు కాదు, వీడే కావాలని నిన్ను కారులోకి, మీ చెల్లిని కారు మీద కూర్చోపెట్టాడు, ఆ తర్వాత అంటూ ఏదో చెప్పబోతుంటే పోలీసులు వచ్చి లాక్కెళ్లారు. ఇంకా నయం నేను చేసినంత చెప్పాడు కాదు అనుకుంటూ కారు దగ్గరకు వెళ్ళాడు ధ్రువ్. ట్విన్స్ ఇద్దరు ఎక్కగానే కారు స్టార్ట్ చేశాడు. వాడు ఆ రోజు ఫీస్ట్ రోజు గొడవ చేసి నీ చేతిలో దెబ్బలు తిన్నాడు కదా అని అడిగాడు చిన్న. ఆ వాడే వీడు, ఆ విద్య ఉంది కదా, తనతో పెళ్లి కుదిరినోడు, నేను ఆ రోజు వీడినే కొట్టి ఆ పిల్లని లాక్కొచ్చా అన్నాడు. నీకు ఊరంతా శత్రువులే అన్నది మయూక. ఆహా నిజంగా? అసలు వాడు కాలేజీలో నిన్ను ఇబ్బంది పెట్టి చిన్నాని కొట్టినందుకు నేను రియాక్ట్ అయ్యాను. తర్వాత ఆ విద్యా మహిళలు నా వల్లే దూరం అయ్యారని తిరిగి కలిపితే చిన్న నాతో ఫ్రెండ్షిప్ చేయడానికి పర్మిషన్ ఇస్తానని నువ్వు అనబట్టే నేను నీతో వచ్చి వాడిని కొట్టాను. అలా చూసినా వాళ్ళిద్దరూ శత్రువులు అవడానికి ఒక రకంగా నువ్వే కారణం అన్నాడు సీరియస్గా. నేనా అంటూ వాయిస్ పెంచింది మయూక. అవును చెల్లి, ధ్రువ్ చెప్పింది కరెక్టే, ఒక రకంగా నువ్వే అంటూ సపోర్ట్ చేశాడు. అది విని మయూక, ఈడియట్, ఇందాక అలా అన్నానని మనసులో పెట్టుకుని నా తమ్ము చేత నన్నే అనిపిస్తావా, చెప్తా నీ సంగతి అని తిట్టుకుంది. కారు రెస్టారెంట్ ముందు ఆగింది. ఇక్కడెందుకు ఆపావు, పోని ముందు అన్నది సీరియస్గా. ఫైట్ చేసింది నేను, అలసిపోయింది నేను, నువ్వు గోడ మీద కోతిలాగా కారెక్కి కూర్చున్నావు అంటూ కారు దిగాడు. చెల్లి రా వెళ్దాం, నాకు ఆకలేస్తుంది అన్నాడు చిన్న. నేను రాను, మీరు తినేసి రండి అంటూ మొహం తిప్పుకుంది. కోపం వచ్చిందా అంటూ చేయి పట్టుకున్నాడు. రాదా మరి, నువ్వు వాడికి సపోర్ట్ చేస్తే? ధ్రువ్ తల లోపల పెట్టి, చిన్న నువ్వు వెళ్ళి ఆర్డర్ ఇవ్వు, ఈ రాక్షసిని నేను తీసుకొస్తా అన్నాడు. చిన్న సరేనంటూ వెళ్ళిపోయాడు. రా వెళ్దాం అన్నాడు ధ్రువ్. నేను రాను అంటే రాను అంతే, నువ్వు వెళ్ళు అంటూ చిరాగ్గా చెప్పింది. ఇప్పుడు నువ్వు వస్తే నీకే మంచిది, లేకపోతే నా స్వీట్ టార్చర్ డోస్ పెంచుతా, అసలే నాకు కొత్త రొమాంటిక్ ఐడియా వచ్చింది అంటూ హస్కీగా చెప్పాడు.
ఏ సైక్, చెప్పేది నీకే, మర్యాదగా వెళ్ళు, లేకపోతే మీ బుజ్జి మామకి చెప్తాను అంటూ బెదిరించింది. ధ్రువ్ తన సీట్ వెనక నుంచి వాటర్ బాటిల్ తీసుకుని వెళ్తుంటే, అలారా దారికి, నాకు తెలుసు నువ్వు మీ దేవదాసు మామకి ఖచ్చితంగా భయపడతావు అనుకుంటూ నవ్వింది. ఒక్క క్షణం కూడా కాలేదు, ధ్రువ్ వెనక డోర్ తీసి లోపలికి వచ్చాడు. మొహమంతా నీళ్లు కారిపోతుంటే, ఏయ్ ఏయ్ కారు దిగు అంటూ వేలు చూపించింది మయూక. వస్తావా రావా, లాస్ట్ అండ్ ఫైనల్గా అడుగుతున్నా అన్నాడు. రాను అంటూ దూరం జరిగింది మయూక. ధ్రువ్ డోరు వేసి నీ కర్మ అంటూ మయూక చేతులు గట్టిగా పట్టుకుని, మరి ఫేస్ వాష్ చేశా కదా, నాకు తుడుచుకోవడానికి కర్చీఫ్ కావాలి కదా, నేను యూజ్ చేసేది చాలా స్మూత్గా ఉంటుంది అంటూ మయూక ఓనిని పక్కకి జరిపాడు. ఏం చేస్తున్నావురా, వదులు అంటూ తన్నబోతుంటే ధ్రువ్ తన మొహాన్ని తెచ్చి మయూక నడుముకి రబ్ చేశాడు. వదలరా అంటూ గింజుకుంటుంటే, ఆగవే మొహం తుడుచుకుంటున్నా, ఇది నా కర్చీఫ్ ఇంక నుంచి అంటూ మళ్ళీ మొహంతో నడుముకి తుడిచాడు. నెమ్మదిగా చేతులు వదిలాడు. మయూక ధ్రువ్ చెంప మీద కొట్టబోతుంటే పట్టుకుని I love you devil అంటూ లిప్స్ అందుకున్నాడు. అంటూ తోస్తుంటే 2 నిమిషాల తర్వాత వదిలి ప్లీజ్ లవ్ చేయవే అన్నాడు. మయూక కళ్ళలో నీళ్లు తిరిగాయి. అది చూసి ధ్రువ్ చలించిపోయాడు. హే సారీ చెర్రీ, నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదు అంటూ దగ్గరికి తీసుకోబోతుంటే, ఇందాక వాడు నా చేయి పట్టుకున్నాడు, నాకు వాళ్ళకి నీకు ఏం తేడా అనిపించడం లేదు, I hate you. ఆడపిల్ల మనసు గెలవడం అంత ఈజీ అనుకుంటున్నావా అంటూ కోపంగా చూసింది. మయూక ప్లీజ్ నా లవ్ని తక్కువ చేయకు అండ్ నన్ను అడ్డమైన వాళ్ళతో కంపేర్ చేయకు అన్నాడు. చేస్తా, ఏం చేస్తావు? నా తమ్ముడిని అడ్డు పెట్టుకుని నాతో ఇలా చేస్తున్నావు, పాపం వాడు నిన్ను ఎంత నమ్మాడు, బెస్ట్ ఫ్రెండ్ అంటూ వాడిని చీట్ చేస్తూ నా కోసం తనని యూజ్ చేసుకుంటున్నావు అనేసింది. అది విని ధ్రువ్, ఏయ్ కంట్రోల్ your tongue, ఇంకోసారి చీటింగ్ అది ఇది అంటూ పేలితే బాగోదు అన్నాడు కోపంగా. ఓ మర్చిపోయా, నీకు నిజం చెప్తే నచ్చదు కదా, నువ్వు ఆ కార్తీ లాంటి వాడివే, ఆడపిల్ల అందం చూసి ఛాన్స్ దొరికితే వదలవు అనేసింది. ధ్రువ్ కారు దిగి దడేల్న డోర్ వేసి వెళ్ళిపోయాడు. లేకపోతే నాతో ఇంకెప్పుడు ప్రేమ దోమ అంటూ వేషాలయ్యవు, వాళ్ళతో కావాలని కంపేర్ చేశా, నీకు కోపం రావాలి, నా వెనక పడటం మానేయాలి అనుకుంటూ నడుము వైపు చూసుకుంది. చిట్టి నడుముపై నీటి చుక్కలు ముద్దుగా మెరిసిపోతుంటే కర్చీఫ్ తీసి తుడిచేసింది. ధ్రువ్ కోపంగా వచ్చి చిన్న ఎదురుగా కూర్చుని, చిన్న నీకో విషయం చెప్పాలి అన్నాడు. మా చెల్లిని లవ్ చేస్తున్న విషయమేనా అని అడిగాడు నార్మల్ వాయిస్తో. అది విని ధ్రువ్ ఆశ్చర్యంగా, అంటే నీకు అన్నాడు.
ధ్రువ్, నా హీరో నువ్వు, నా రోల్ మోడల్ నువ్వు, ఇంకా నా బెస్ట్ ఫ్రెండ్ నువ్వు. ఏ నిమిషం ఎలా రియాక్ట్ అవుతావో నాకు తెలుసు. మా చెల్లి కాలు ఫ్రాక్చర్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నీలో వచ్చిన మార్పు చూసి అర్థమైంది అంటూ పైకి లేచి వచ్చి ధ్రువ్ని హగ్ చేసుకుని I love you బావా అంటూ అరిచాడు. అందరూ వీళ్ళ ఇద్దరి వైపే ఆశ్చర్యంగా చూస్తున్నారు. ధ్రువ్ చిన్నాని పైకి లేపి, నీకు నా మీద కోపం రాలేదా అని అడిగాడు ఆనందంగా. కోపమా నీ మీద? నో ఛాన్స్, నాకు చాలా ఆనందంగా ఉంది, మాటల్లో చెప్పలేను అంటూ ధ్రువ్ బుగ్గ మీద ముద్దు పెట్టాడు. బేరర్ వచ్చి, సార్ ఇలాంటివి బయట చేసుకోండి, ఇది ఫ్యామిలీలు వచ్చే రెస్టారెంట్ అన్నాడు సీరియస్గా. ధ్రువ్ చిన్నాలు ఇద్దరు నవ్వుకున్నారు. ధ్రువ్ తనని దించి, చిన్న నేను నిన్ను అడ్డు పెట్టుకుని చీట్ చేస్తున్నానని మీ చెల్లి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతోంది, నువ్వు అలాగే అనుకుంటావా అంటూ తన వైపే చూశాడు. అయ్యో ధ్రువ్, నీ గురించి నాకు తెలీదా? నువ్వేమీ ఫీల్ అవ్వకు, నేను నిన్ను ఎప్పుడు తప్పుగా అనుకోను. ఇంకా మా చెల్లంటావా, తను అలాగే అంటుంది, ఎందుకంటే అప్పుడైనా నువ్వు తనని వదిలేసావని అన్నాడు. ధ్రువ్కి అర్థమైంది. అయినా కూడా మయూక అలా మాట్లాడటం కోపం తెప్పించింది. మరీ వెనక తిరుగుతుంటే అలుసైపోతున్నా, ఇలా కాదు అనుకున్నాడు. బావా బామర్దులు టిఫిన్ తినేసి వచ్చారు. ధ్రువ్ మయూక వైపు చూడలేదు. చిన్న మయూకకి ప్యాకెట్ ఇచ్చి తిను అన్నాడు. తను నాకొద్దు అంటూ పక్కన పెట్టేసింది. మయూక మొండితనం చూసి ధ్రువ్కి కోపం పెరిగిపోయింది. ఇక్కడ రిత్విక పంపిన ధృవిక చిన్నాల సెల్ఫీని చూసి అదిరిపడ్డాడు సుజిత్. వెంటనే తనకి కాల్ చేసి, ఏం పీకుతున్నారు మీ అన్న చెల్లెలు, ఏదో ప్లాన్ అన్నారు అంటూ బాగా తిట్టి ఫోన్ కట్ చేశాడు. రిత్విక జూమ్ చేసి మరీ చూసింది. మయూక నవ్వుతోంది. ధ్రువ్ చాలా సంతోషంగా ఉన్నాడు. ఓ my God, ఇలా వదిలేస్తే ధ్రువ్కి మయూక ఓకే చెప్పినా చెప్తుంది అనుకుంటూ తన తండ్రి దగ్గరకు పరిగెత్తింది. సుజిత్ కూడా వీళ్ళని నమ్ముకుని లాభం లేదనుకుని తన ఎంపీ మామకి ఫోన్ చేశాడు. అయితే రిత్విక తెచ్చిన ప్రెజర్ వలన తను హై లెవెల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించాడు సతీష్. 15 రోజుల పాటు ధ్రువ్ రాలేదు, మెసేజ్ లేదు. నాకు కావాల్సింది ఇదే అనుకుంటూ ఎంజాయ్ చేస్తుంది పీకాక్ గర్ల్. ఇంటికి నీరసంగా వచ్చిన శ్రీధర్తో ఏమైందండి అని అడిగింది రేఖ. రఘుకి వైజాగ్ ట్రాన్స్ఫర్ అయ్యింది అంటూ నీరసంగా చెప్పాడు. అది విని ధ్రువ్ అదిరిపడ్డాడు. రేఖ అంటే గాల్లోకి లేచింది ఆనందంగా. శ్రీధర్ ఫోన్ మోగింది. లిఫ్ట్ చేసి విషయం విని వాట్ అంటూ షాక్ అయి రేఖ వైపు చూసి మనకి చెన్నై ట్రాన్స్ఫర్ అయ్యింది అన్నాడు. రఘు శ్రీధర్ ఇద్దరూ రైల్వే డివిజన్ హెడ్ దగ్గరికి వెళ్ళారు. ఆయన వీళ్ళని చూస్తూనే వచ్చారా అనుకుంటూనే ఉన్నా వస్తారని అంటూ కూర్చోమన్నాడు.
సడన్గా ట్రాన్స్ఫర్ ఏంటి సార్ అని అడిగాడు రఘు. చూడు రఘు, సడన్గా జరిగిందేమీ కాదు. మీ ఇద్దరు గత 13 సంవత్సరాలుగా ఇక్కడే ఉన్నారు. మీతో వచ్చిన వాళ్ళంతా ఎప్పుడూ ట్రాన్స్ఫర్ మీద వెళ్ళినా మీ ఇద్దరిని కదిలించలేదు. బట్ ఇప్పుడు నా చేతిలో ఏం లేదు అన్నాడు. శ్రీధర్ కల్పించుకుని, సార్ నా సంగతి సరే, మా అబ్బాయి స్టడీస్ కంప్లీట్ చేసుకుని సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేశాడు. వాడికి మా బామర్ది తోడు కూడా ఉంటాడు కాబట్టి నాకు ప్రాబ్లం లేదు. కానీ వీడి సంగతి చూడండి, ఇద్దరు పిల్లలు స్టడీస్ మధ్యలో ఉన్నారు. ఇక్కడ మానేసి అక్కడ మళ్ళీ కాలేజీ అంటే కష్టం కదా అన్నాడు. అవును సార్, మీరు ఎలాగైనా ఒక్క 2 సంవత్సరాలు ఆపగలిగితే చాలు, మా పిల్లల చదువులు కంప్లీట్ అవుతాయి. ఆ తర్వాత ఎక్కడికైనా వెళ్తాను అంటూ రిక్వెస్ట్ చేశాడు రఘు. సారీ రఘు, చెప్పాగా నా చేతిలో ఏమీ లేదని అన్నాడు ఆయన. సార్ మీరే అలా అంటే ఎలా సార్, ప్లీజ్ ఇంకోసారి ఆలోచించండి అన్నాడు శ్రీధర్. శ్రీధర్, పైనుంచి ప్రెజర్ ఉంది, మీకే కాదు, సౌత్ డివిజన్లో 200 మందికి ట్రాన్స్ఫర్ అయింది, ఎవరికి పర్మిషన్ లేదు అంటూ చేతులెత్తేశాడు. చేసేది లేక ఇద్దరు లేచి బయటకు వచ్చారు. ఆఫీస్లో కూడా అందరూ అదే చర్చ, ట్విన్స్ స్టడీస్కి ఇబ్బంది అవుతుందని. ఆ రోజు సాయంత్రం శ్రీధర్ కూడా వచ్చాడు రఘు ఇంటికి తనతో పాటు. మయూకాకి ఒక పక్క సంతోషంగా ఉంది, ఆ సైగ్గాడి పీడ పోతుంది అని. మరోవైపు బాధగా ఉంది, కొత్త ఊరు కొత్త కాలేజీ అంటూ దిగులు. చిన్న సంగతి చెప్పక్కర్లేదు, ధ్రువ్కి దూరం వెళ్తున్నా అన్న ఆలోచనే భరించలేకపోతున్నాడు. ఇంకా టూరిస్ట్ బాబు అయితే తన లవ్లీ ట్విన్స్ దూరం అవుతున్నారన్న ఊహ భరించలేకపోతున్నాడు. మయూక మీద కోపం తగ్గింది, కానీ తనని చూస్తే ప్రేమ సునామీలా ఎగిసిపడుతోంది. ఛ, నేను ఇలా అయ్యానేంటి అనుకుంటూ, లేదు చెర్రిగాడు నాది, నా లవ్కి నో బ్రేక్స్ అనుకుంటూ మరోసారి అటు ఇటు ఊగుతుంటే మధ్యలో ఈ ట్రాన్స్ఫర్ ఒకటి అనుకుంటూ పిచ్చెక్కిపోతున్నాడు. ఏమన్నారండి, ట్రాన్స్ఫర్ ఆపుతారా అని అడిగింది ఆత్రంగా రఘు ఇంట్లోకి రాగానే నిర్మల. ట్విన్స్ ఇద్దరు డల్గా వచ్చి కూర్చున్నారు. లేదు చెల్లాయి, వెళ్లాల్సిందే, మా డివిజన్ హెడ్ కూడా చేతులెత్తేశాడు అంటూ నీరసంగా కూర్చున్నాడు శ్రీధర్. మరిప్పుడు ఎలా అన్నయ్యా, వీళ్ళిద్దరి చదువులు ఇబ్బంది కదా అన్నది బాధగా. మన ఇబ్బందులు సమస్యలతో వాళ్ళకి సంబంధం ఉండదు నిర్మల, వెళ్ళి టీ తీసుకురా అన్నాడు. మయూక లేచి నేను తెస్తాను నాన్న అంటూ వెళ్ళింది. ఎవరు ఏం మాట్లాడలేదు. కాసేపు తర్వాత ఇంకా చేసేదేం లేదు, నేను వెళ్ళి జాయిన్ అయ్యి వీళ్ళ కోసం కాలేజీ చూసి వస్తా అన్నాడు రఘు. అంటూ ఆలోచించి, పోనీ ఒక పని చేయరా, మీ తమ్ముడు ఉండేది లోకల్గానే కదా, వీళ్ళ ఇద్దరిని వాళ్ళ ఇంట్లో ఉంచు అన్నాడు శ్రీధర్. ఆ మాటకి రఘు నిర్మల ఒకరినొకరు ఆశ్చర్యంగా చూసుకున్నారు. ఏంటి అలా చూస్తున్నారు అని అడిగాడు శ్రీధర్.
వద్దులేరా, వాళ్ళకే ఆ ఇల్లు చాలదు, మళ్ళీ వీళ్ళని ఉంచుకోండి అంటే బాగోదు అన్నాడు. ఏంట్రా బాగోదు? మీ నాన్న చనిపోతే ఆయన ప్లేస్లో ఉండి ఇంటి బాధ్యతలు తీసుకున్నావు. రాజా ఇవాళ బ్యాంక్లో జాబ్ చేస్తున్నాడంటే నీ వల్లనే. వాడి చదువులకి కోచింగ్లకు ఎంత ఖర్చు పెట్టావో నాకు తెలుసు. నీ దగ్గర ఒక సేవింగ్ కూడా లేదు. కానీ వాడు సొంత ఇల్లు కారు కొనుక్కున్నాడు. అన్నయ్య ఈ డబ్బు ఉంచు అని ఏనాడైనా ఇంత అమౌంట్ ఇచ్చాడా? లేదు. సరే పోని, ఇద్దరు పిల్లలు నీకు, మయూకాకి డొనేషన్ లేకుండానే సీట్ వచ్చింది. పోని చిన్నకైనా కాలేజీ ఫీజు కట్టొచ్చుగా. అబ్బే అది లేదు అంటూ మయూక తెచ్చిన టీ తీసుకుని మయూక పడితే అలా వచ్చి ఇలా చూసి వెళ్ళారు. ఏం మనుషులు ఏంటో అన్నాడు కోపంగా. పోనీ లేరా, వాడేదో నాకు హెల్ప్ చేయాలని నన్ను ఉద్ధరించాలని నేను వాడిని చదివించలేదు అన్నాడు రఘు. అంకుల్, నాకు కాలు ఫ్రాక్చర్ అయినప్పుడు నానీని పంపమని ఫోన్ చేస్తే స్కూల్కి ఇబ్బంది అవుతుందని మా పిన్ని పంపలేదు. ఇంకా 2 సంవత్సరాలు మా ఇద్దరిని చూస్తుందంటే ఏమో నమ్మకం లేదు అన్నది మయూక. ఏంటి వాడేమైనా ఐఏఎస్ ఐపీఎస్కి ప్రిపేర్ అవుతున్నాడా? బుడ్డోడు చదివే ఫస్ట్ క్లాస్కి స్కూల్ ఇబ్బంది అవుతుందన్నదా అని సీరియస్గా చూశాడు అందరి వైపు. మన రేఖ ఆంటీకి దూరపు చుట్టం అంకుల్ మా పిన్ని అన్నాడు చిన్న. అంతే, శ్రీధర్ పక్కపక్క నవ్వాడు. చిన్న నోర్మి పో లోపలికి అని అరిచాడు రఘు. చిన్న కామ్గా లేచి వెళ్ళిపోయాడు. సారీరా, వాడికి పొగరు ఎక్కువైంది అన్నాడు రఘు. ఎలా అన్నా కరెక్ట్గానే అన్నాడు కానీ నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా రాజాగాడితో అంటూ లేచాడు శ్రీధర్. నేనే మాట్లాడతా కానీ మరి నీ సంగతేంటి అని అడిగాడు రఘు. ఏముంది, ధ్రువ్ పేరు మీద ఇల్లు కొనాలని రేఖ ఒకటే గొడవని నీకు చెప్పా కదా. తను ఏవో 2 ఫ్లాట్స్ చూసింది. వాడు చూసి ఓకే అంటే మామ అల్లులని అందులోకి తోలేసి నేను రేఖ వైజాగ్ జంపు జలాని అంటూ నవ్వాడు. బాగుందైతే అలాగే కానివ్వు అన్నాడు రఘు. ఆ రోజు నైటే తన తమ్ముడికి కాల్ చేశాడు రఘు. విషయం చెప్పగానే రాజా వెంటనే, అసలు ఇంకో ఆలోచన వద్దు, పిల్లలిద్దరినీ ఇక్కడ వదిలేసి నువ్వు వదిన షిఫ్ట్ అయిపోండి అన్నాడు ఆనందంగా. మరదల్ని కూడా ఒక మాట అడుగు రాజా అనగానే, అన్నయ్య అదంతా నాకు వదిలే, నేను చూసుకుంటా అంటూ కాల్ కట్ చేశాడు. రఘు ఆ న్యూస్ని ఇంట్లో చెప్పగానే, అమ్మో వాసంతి ఒప్పుకుంటుందో లేదో, నేను పిల్లలు ఇక్కడే వేరే ఇల్లు చూసుకుని ఉంటాం, మీకెటు క్వార్టర్స్ ఇస్తారుగా, 2 సంవత్సరాలు ఎలాగో నెట్టుకురండి అన్నది నిర్మల. ఇది కరెక్ట్ నాన్న, ఆవిడని తట్టుకోవడం మా వల్ల కాదు అన్నాడు చిన్న. నువ్వు ఏమంటావు మయ్యూ అని అడిగాడు రఘు. అదే ఆలోచిస్తున్నా నాన్న, నీకు వంట రాదు, బయట ఫుడ్ అంటే చాలా ఖర్చు అవుతుంది, అయినా రోజు తింటే ఆరోగ్యానికి మంచిది కాదు, అమ్మ నీతో ఉండటమే కరెక్ట్, పిన్ని సంగతే కొంచెం ఆలోచించాలి అన్నది. చూద్దాం అనుకున్నారంతా, కానీ ఎవరూ నిద్రపోలేదు.
కేరళ టూర్ సక్సెస్ అయ్యి అంతా 5 రేటింగ్ ఇవ్వడంతో ఆ ఉత్సాహంతో ధ్రువ్, బుజ్జి, వెంకీ కాశ్మీర్ ట్రిప్కి ప్లాన్ చేశారు. రేఖ, శ్రీధర్ ధ్రువ్ ఆఫీస్కి వచ్చి కొత్త ఫ్లాట్స్ చూడటానికి తీసుకెళ్లారు. వాళ్ళు వెళ్ళాక వెంకీ, మామా మచ్చా, మనోడు ఏంటి కొంచెం డల్ అయ్యాడు, ఇది వరకు లాగా ఎనర్జెటిక్గా లేడు అని అడిగాడు. ఇషో ఇషు, what టెల్లను how టెల్లను వెంకీ, అల్లుడు ఇన్ లవ్ అంటూ విరక్తిగా చెప్పాడు. అది విని వెంకీ అదిరిపడ్డాడు. ఏంటి మామ నువ్వు చెప్పేది, ధ్రువ్గాడు లవ్లో ఉన్నాడా? అయితే మరి హుషారుగా ఉండాలి కానీ డల్గా ఉన్నాడేంటి, అసలు ఎవరిని లవ్ చేశాడు అంటూ ఆత్రమాత్రంగా అడిగాడు. షూ, పీకాక్ గర్ల్ని లవ్వింగ్ అన్నాడు నీరసంగా. పీకాక్ గర్ల్ ఎవరు అంటూ సాగదీసి ఆలోచించాడు. Mayuka, that small boy sister అన్నాడు. వాట్, మయూకానా అంటూ ఆశ్చర్యంగా చూస్తూ మరి తను అని అడిగాడు యమ ఎగ్జైటింగ్గా. She kicked with left leg. కనీసం వీడి వైపు లుక్కదు టాకదు. Peacock girl very tough girl Venky అన్నాడు. అసలు ధ్రువ్ గాడేంటి, లవ్ ఏంటి, అది కూడా తన శత్రువుతో లవ్ ఏంటి, నాకేమీ అర్థం కావడం లేదు అంటూ అటు ఇటు తిరుగుతూ, అందుకేనా వీడు డల్గా ఉన్నాడు అనగానే, ఎస్, ఇంకో విషయం is there, my బావా and peacock girl daddy both got transfer, so ఆ ట్విన్స్ తనకి అవే అవుతున్నారని అల్లుడు తెగ ఫీల్ అయిపోతున్నాడు అంటూ క్లారిటీ ఇచ్చాడు బుజ్జి. సో సాడ్ లవ్ మొదలవ్వలేదు, అప్పుడే ఇన్ని అడ్డంకులా, లాభం లేదు, నేను హెల్ప్ చేస్తా అంటూ ఫోన్ తీసుకుని వెళ్ళాడు. ఎవరు ఏమైనా I'm happy now, అల్లుడు పీకాక్ గర్ల్కి దూరం అవుతున్నాడు అనుకుంటూ సంబరపడిపోయాడు. ఇక్కడ కాలేజీలో క్లాస్ మొత్తం అదే చర్చ, ట్విన్స్ ట్రాన్స్ఫర్ గురించి. విషయం సుజిత్కి చేరి వెంటనే రిత్వికాకి కాల్ చేశాడు. అసలు నేను ఆ ధ్రువ్గాడి ఫాదర్ ట్రాన్స్ఫర్ కోసం మా మామని ఎంత రిక్వెస్ట్ చేశానో తెలుసా, మరి మయూక వాళ్ళ డాడీకి ట్రాన్స్ఫర్ ఏంటి అని అడిగాడు సీరియస్గా. సుజీ సారీరా, మా డాడీ బెస్ట్ ఫ్రెండ్ రైల్వేలో హై లెవెల్లో ఎంప్లాయీ, మయూకాని దూరం చేస్తే నేను ధ్రువ్కి దగ్గర అవ్వొచ్చని అంటూ ఆగింది. అమ్మ రాక్షసి, అంటే నువ్వు ధ్రువ్ గాడికి దగ్గర అవ్వడానికి నన్ను మయూకాకి దూరం చేస్తావా అంటూ అరిచాడు పెద్దగా. తప్పదు సుజీ, ఇద్దరిలో ఒకరు సఫర్ అవ్వాలి అన్నది జాలిగా. అందుకని నన్ను బకరా చేస్తావా, టైం వస్తుంది అప్పుడు చెప్తా నీ సంగతి అంటూ కాల్ కట్ చేశాడు. వారం రోజులు గిర్రున తిరిగాయి. ధ్రువ్కి కొత్త ఫ్లాట్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. రాజా అతని భార్య వాసంతి వచ్చి ట్విన్స్ని తీసుకెళ్తామన్నారు. మయు కన్నా చిన్న బాగా డల్ అయ్యాడు, పేరెంట్స్కి దూరం ఉండాల్సి వస్తుందని. రఘు వెళ్ళి జాయిన్ అవ్వడానికి ఇంకో 4 రోజులు మాత్రమే టైం ఉంది. సామాన్లు ప్యాకింగ్ మొదలయ్యింది. శ్రీధర్తో పాటు ధ్రువ్ కూడా వచ్చాడు. కానీ మయూక వైపు చూడటం లేదు. నిర్మల, రఘు బ్యాంకుకి వెళ్ళారు. శ్రీధర్ లంచ్ చేయడానికి ఇంటికి వెళ్ళాడు. రఘు ఏదో పని చెప్పడంతో చిన్న కూడా బయటకు వెళ్ళాడు.
ధృవికలు మాత్రమే మిగిలారు. మయూక కాటన్ బాక్స్ ప్యాక్ చేస్తుంటే ధ్రువ్ తన దగ్గరకు వచ్చి మయూక అని పిలిచాడు చిన్నగా. అన్నది పని చూస్తూనే. నువ్వు చిన్న నాతో ఉండొచ్చుగా అన్నాడు మెల్లగా. అంతే, రివ్వున తలెత్తి నీతోనా అన్నది సీరియస్గా. తప్పుగా కాదు యార్, 3 బెడ్ ఫ్లాట్ అది, నీకు ఇంత కూడా ఇబ్బంది కలగనివ్వను. అసలు లవర్గా కాదు, చిన్న ఫ్రెండ్గా అడుగుతున్నా, ఒప్పుకో ప్లీజ్ అన్నాడు. ఏయ్, నీకేమైనా మెంటలా? ఏం మాట్లాడుతున్నావు? పెళ్ళి కాని ఆడపిల్ల అలా ఎలా, ఛ అంటూ తల కొట్టుకుంది. అది కాదు మయ్యూ, మీ పిన్ని సరిగా చూస్తుందో లేదో అని డాడ్ ఒకటే టెన్షన్ పెడుతున్నారు. నాకు కూడా నువ్వు చిన్న ఇంత ఫీల్ అయినా తట్టుకోలేను, ప్లీజ్ నువ్వు అను, అందరినీ నేను ఒప్పిస్తాను అన్నాడు. మయూక 2 నిమిషాలు ఆలోచించి, సరే అయితే నువ్వు ముందు మీ మమ్మీని ఒప్పించి కనపడు, అప్పుడు ఆలోచిస్తా అన్నది. నిజంగానా అంటూ తన చేయి పట్టుకున్నాడు. ఇదిగో ఇవే వద్దనేది అంటూ చేయి విదిలించుకుని, నా సంగతి తరువాత, అసలు ముందు తమ్ముని నీతో తీసుకెళ్తా అని మీ మమ్మీని అడుగు చూద్దాం. కానీ తను వచ్చి మాతో గొడవ పడకూడదు, మా ఇంట్లో ఎవరిని ఒక మాట అనకూడదు, అలా జరిగితే నువ్వు అడిగిన దానికి నేను ఆలోచిస్తా అంటూ పైకి లేచింది. Thank you so much Mayu, నేను ఇప్పుడే ఒప్పిస్తా అంటూ ఉత్సాహంగా వెళ్ళాడు పిచ్చి సైక్. మీ మమ్మీ రియాక్షన్ చూశాక నీకే అర్థమవుతుంది అనుకుంటూ నవ్వుకుంది మయూక. మన ధ్రువ్ అడిగితే రేఖ ఒప్పుకుంటుందా? తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.